అత్తయ్య, vinayaka chavithi దగ్గర పడుతోంది కదా, మనం వెళ్ళి చందాలు వసూలు చేద్దాం. ఎంత చందాలు వసూలు చేస్తే అంత పెద్ద వినాయకుణ్ణి పెట్టొచ్చు కదా. అది నిజమే, కాని ఎవరిస్తారు మనకి అంత డబ్బులు? అంత విచిత్రంగా మాట్లాడతారేంటత్తయ్యా? ప్రతిసారి ఇస్తున్నారు కదా, అలాగే ఇప్పుడు కూడా ఇస్తారు. మీరు ఎక్కువ ఆలోచించకుండా పదండి, చందాలు వసూలు చేద్దాం. చిత్ర, ఇన్నాళ్లంటే ఎలాగోలా ఎవరికీ తెలియకుండా ఏదో చేశాంలే కాని ఇంకా కూడా ఇలానే చేస్తే దొరికిపోతే ఏం జరుగుతుంది అని ఆలోచిస్తున్నానే. ఇన్ని రోజులు ఎలా చేశామో ఇప్పుడు అలాగే చేస్తాము, దాంట్లో భయపడ్డానికి ఏముందత్తయ్యా? చిత్ర, ఇలా అందరి దగ్గర వినాయకుడి పేరు చెప్పి చందాలు వసూలు చేసి వాటిలో కొంత మాత్రమే ఖర్చు పెట్టి మిగతా డబ్బంతా మిగుల్చుకోవడమంటే దేవుడితో ఆటలాడుతున్నట్టే అనిపిస్తోంది. ఇది నాకెందుకో తప్పు చేస్తున్నట్టుగా అనిపిస్తోంది. అత్తయ్య, పూల వ్యాపారి దేవుడి కోసమని చెప్తే లాభం లేకుండానే పూలని అమ్ముతాడా? అలాగే పూజ సామాన్లు అమ్మే వ్యక్తి అయ్యో దేవుడికి సంబంధించిన వస్తువులు కదా అని లాభం లేకుండా అమ్మలేడు కదా. ఏదైనా మనిషికి వ్యాపారమే. డబ్బులే మనిషికి జీవనాధారమైనప్పుడు దేవుడి దగ్గర అయినా వ్యాపారం చేసి తీరాల్సిందే కదా. ఇవన్నీ ఆలోచించకుండా పదండి అంటూ సుందరిని తీసుకుని చందాలు తీసుకోవడానికి వెళ్తుంది చిత్ర. తామనుకున్నట్టుగానే ఊరి పెద్ద దగ్గరికి వెళ్తారు.
ఏంటి అత్తాకోడలు ఇలా వచ్చారు? ఏదైనా సమస్య?
ఈ సమస్యేమీ కాదు, అత్తయ్య నేను కలిసి దైవకార్యం చేయబోతున్నాం. ఊరి పెద్దగా మీకు మొదటి మాట చెప్దామని వచ్చాము. మీ వంతుగా మీకు తోచిన సహాయం చేసి ఆ దైవకార్యంలో మీరు పుణ్యం పంచుకుంటే మంచిది.
ఇంతకీ ఏమి చేయబోతున్నారు?
గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అనుకుంటున్నాం. ఊరందర్నీ చందాలు అడిగి అందరికీ ఈ పుణ్యంలో పాలు పంచాలని అనుకుంటున్నాం. ఊరి పెద్ద కాబట్టి మీరు అందరిలో పెద్ద చేయిగా నిరూపించుకోవాలి మరి.
అదే అదే, మరీ తక్కువగా చందా రాస్తే మర్యాద తక్కువైపోదు. అందుకే 1116లకి తగ్గకుండా చందా రాయాలని అనుకుంటున్నా.
అయ్యా అయ్యా, మా ఇంటి పక్కన పెన్షన్ తీసుకునే ముసలోడు రాస్తా అన్నాడయ్యా 1000 రూపాయల చందా. మీరేదో పెద్ద ఎత్తున రాస్తారని మీ దగ్గరకొస్తే 100 1000 అని బేరాలాడుతున్నారు. అత్తయ్య, ఎందుకలా ఆయనని తక్కువ చేస్తున్నారు? ప్రెసిడెంట్ గారు మనకి విగ్రహం దానం చేసి పైనుంచి 1116 ఇస్తానని అంటున్నారు. అంతే కదా ప్రెసిడెంట్ గారు?
అంతే అంతే అంతే. ఇదిగో ఇప్పుడే విగ్రహాల తయారీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను.
అయ్యా, 2-3 అడుగుల విగ్రహమైతే సరిపోదు మనకి. ఊరందర్లో మా విగ్రహమే పెద్దదై ఉండాలి. ఆ మాత్రం లేకపోతే మర్యాద పోతుంది కదా ఊరులో.
సరే, నేను ఏదో ఒకటి చేస్తానులే గాని మీరు ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి. మీరు ఇంకో ఆ 2-3 నిమిషాలు ఇక్కడే మాట్లాడుతూ ఉంటే నా ఆస్తులన్నీ కరిగిపోయేలా ఉన్నాయి.
సరే, మాకు కూడా చాలా పనులున్నాయి. మీ దగ్గరే ఉంటే ఆ పనులన్నీ ఆగిపోతాయి కదా అంటూ అత్తని తీసుకుని వెళ్ళిపోతుంది చిత్ర. అలా ఊరిలో పెద్ద హోదాలో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఏదో ఒక మాయమాటలు చెప్పి వాళ్ల దగ్గర్నుంచి చాలా చందా రాయించుకుని వచ్చేది చిత్ర. అలా చాలా డబ్బులు వాళ్ళకి రావడమే కాకుండా ఊరిలో పెద్ద మనుషులందరూ ఏదో రకంగా సహాయం చేయడంతో వాళ్ళకి వచ్చిన డబ్బులతో ఏ ఖర్చూ పెట్టవలసిన అవసరం రాలేదు. అలా మొత్తానికి వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అత్తాకోడళ్ళు. అత్తయ్య, ఈ నవరాత్రుల రోజు ఇక్కడే పడుకుందాం. సరే, అలాగే చేద్దాం అని ఇద్దరూ అక్కడే పడుకుంటారు. రాత్రి సమయంలో చిత్ర, సుందరి వాళ్ళ ఆర్థిక లావాదేవీల గురించి మాట్లాడుకుంటూ ఉంటే అనుకోకుండా వినాయకుడి విగ్రహం నుంచి మాటలు వినిపిస్తాయి.
చిత్ర, సుందరి, మీరు చేస్తున్న అన్యాయాలకు సాక్ష్యంగా నన్ను నిలబెట్టారా?
స్వామి వినాయక, నువ్వు మాట్లాడుతున్నావా? నిజంగా నువ్వేనా స్వామి? మాతో మాట్లాడుతున్నావంటే మేము ఏ జన్మలో ఏ పుణ్యం చేశామో.
పాపాలు పుణ్యాలు కర్మ ఫలితంలో భాగాలు, అంతేకాని అవి జీవన విధానాలు కావు. ఎప్పుడైతే తప్పని తెలిసినా ఆ పనినే చేయడానికి నీవు నిర్ణయించుకుంటావో అదే నీ జీవన విధానం. నీ కర్మ ఫలితంలో నీకు ఎన్నైనా ఒడిదుడుకులు ఉండవచ్చు. వాటికి నీవు బాధ్యురాలివి కావు. కానీ మీకు తెలిసి చేసిన తప్పుల్లో మాత్రం పాపం మీదే అవుతుంది.
అయ్యా స్వామి, ఏదో తెలిసి తెలియక నేను నా కోడలు నీ పేరు చెప్పి ప్రజలు మోసం చేసి చందాల పేరుతో డబ్బులు వసూలు చేసి ఆ డబ్బునంతా మేము ఆడుకున్నాం. ఇది ఖచ్చితంగా ప్రజల్ని నమ్మించి మోసం చేయడమే. ఇలాంటి పనులు ఇంకెప్పుడూ చెయ్యము తండ్రి.
చిత్ర, దుకాణదారులు దేవుడి పేరు చెప్పినా లాభానికే అమ్మడంలో లేని మోసం నువ్వు చేసిన దాంట్లో ఏంటనే కదా నీ అనుమానం. దానికి సమాధానం లేకపోలేదు. దుకాణదారుడు ప్రతిరోజు వ్యాపారమే చేస్తాడు. అతనికి లాభం లేకుండా ఏ పని చేయడన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అతడు వస్తువుని లాభానికి అమ్ముకుంటాడే తప్ప అది దేవుడికి చేరుతుందా, మనిషికి చేరుతుందా అని ఆలోచించడు.
అది అతని వ్యాపారం. ఆ వ్యాపారంలో ఎవరినీ మోసం చేయడం లేదు. కానీ మీరు దేవుడు అనే భయాన్ని ప్రాయాల్లోకి పంపించి వాళ్ళని భయపెట్టి లేదా మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు లాక్కుంటున్నారు. అందుకే మీరు చేసేది నమ్మక ద్రోహం. ఇది ఖచ్చితంగా పాపపు పనే.
స్వామి, మేమేదో తెలియక తప్పు చేశాం. మమ్మల్ని క్షమించి కరుణించవయ్యా వినాయక. డబ్బు విషయంలో మేము స్వార్థంగా ఆలోచించినా నీ మీద ఉన్న భక్తిలో మాత్రం మాకు ఎటువంటి కల్మషం లేదు. స్వచ్ఛమైన భక్తితోనే నిన్ను కొలిచాము మేము
అందుకే అక్కడ మీకు అసలైన నిజమేంటో తెలియజెప్పడానికి నేను వచ్చాను. నా భక్తులని మంచి మార్గంలో పెట్టడం నా బాధ్యతే కదా. ఇక పడుకోండి.
అని విగ్రహం నుంచి మాటలు రావడం ఆగిపోతుంది. ఉదయాన్నే చిత్ర, సుందరి లేచి వాళ్ల దగ్గర ఉన్న డబ్బునంతా తీసుకుని ఒక అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్న అమాయకపు పిల్లలందరికీ ఆహారం పెట్టిస్తారు. ఆ తర్వాత నుంచి ఎప్పుడూ కూడా ఇద్దరూ దేవుడి పేరు చెప్పి ప్రజలను మోసం చేయాలన్న ఆలోచన పెట్టుకోకుండా ఏదో ఒక పని చేసుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు.